Telangana స్పీకర్ పరిస్థితి ధృతరాష్ట్రుల్లా ఉందన్నారు KTR. పార్టీ మారిన వాళ్ళు కళ్ల ముందే కనిపిస్తున్నా ఎవరూ పార్టీ మారలేదని తీర్పులిస్తున్నారన్నారు. కాంగ్రెస్ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉంటే ఎన్నికలకి కాంగ్రెస్ కి భయం ఎందుకు అన్నారు. నిజంగా మీరు మంచి చేస్తే చేవెళ్లలో ఎన్నికలకు వెళ్దాం, పార్టీ మారిన వారి స్థానాల్లో ఎన్నికలు పెట్టండి అంటున్నారు KTR.
యాదయ్య గారు brs పార్టీలో గెలిచిండు కదా, గెలిచి మరి రేవంత్ రెడ్డితో కండువా కప్పుకొని కాంగ్రెస్లో వేయండు, కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు, మరి ఆయన పదవి రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర పోయినాం. స్పీకర్ గారు ఇలా ఎట్లయిపోయిందంటే పరిస్థితి, వెనకటికి మహాభారతంలో ఒక ఆయన ఉండేనట పెద్ద మనిషి, ధృతరాష్ట్రుడు అని ఉండేనట. ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే. ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కళ్ళబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ చేస్తుండేనట. ఇక గాంధారమ్మనేమో ఆమె కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటుండేనట. ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుని లెక్కనే ఉన్నది. ఇప్పుడు చేవెళ్ళల ఐదేళ్ల బుడ్డపొరగాన్ని అడిగినా చెప్తాడు, యాదన్న ఏ పార్టీలో ఉన్నాడంటే కాంగ్రెస్లో వేయండి కదా, revanth reddy సంఖలో దూరిండు కదా అని చెప్తారు. కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటారు ఎరికేనా, ఏ యాదన్న ఎక్కడ పోలే, సబితమ్మ పక్కకే ఉన్నాడు, kcr పార్టీలోనే ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్నే తీర్పిచ్చిండు. నాకు తెలియక అడుగుతా కాంగ్రెస్ పార్టీలను, నిజంగానే మీరు మంచి చేసింటే, నిజంగానే మీరు గొప్ప పనులు చేసింటే, నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు అయ్యింటే, నిజంగానే ఫ్రీ బస్సుతోని మహిళలందరూ ఆనందంగా ఉంటే, నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించిపోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనేందుకు ఎందుకు భయం? అవును యాదయ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి, మళ్ళా చేవెళ్ళ ప్రజల దగ్గరికి పోతాం, ఓటు అడుగుతాం, కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికలకు పోయే ధైర్యం రేవంత్ రెడ్డికి ఎందుకు లేదు? ఎందుకంటే ఆయనకి ఎరికే, ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు.
తెలంగాణ స్పీకర్ పరిస్థితి ధృతరాష్ట్రుల్లా ఉందన్నారు KTR. పార్టీ మారిన వాళ్ళు కళ్ల ముందే కనిపిస్తున్నా ఎవరూ పార్టీ మారలేదని తీర్పులిస్తున్నారన్నారు. కాంగ్రెస్ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉంటే ఎన్నికలకి కాంగ్రెస్ కి భయం ఎందుకు అన్నారు. నిజంగా మీరు మంచి చేస్తే చేవెళ్లలో ఎన్నికలకు వెళ్దాం, పార్టీ మారిన వారి స్థానాల్లో ఎన్నికలు పెట్టండి అంటున్నారు KTR.
యాదయ్య గారు brs పార్టీలో గెలిచిండు కదా, గెలిచి మరి రేవంత్ రెడ్డితో కండువా కప్పుకొని కాంగ్రెస్లో వేయండు, కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు, మరి ఆయన పదవి రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర పోయినాం. స్పీకర్ గారు ఇలా ఎట్లయిపోయిందంటే పరిస్థితి, వెనకటికి మహాభారతంలో ఒక ఆయన ఉండేనట పెద్ద మనిషి, ధృతరాష్ట్రుడు అని ఉండేనట. ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే. ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కళ్ళబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ చేస్తుండేనట. ఇక గాంధారమ్మనేమో ఆమె కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటుండేనట. ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుని లెక్కనే ఉన్నది. ఇప్పుడు చేవెళ్ళల ఐదేళ్ల బుడ్డపోరగాన్ని అడిగినా చెప్తాడు, యాదన్న ఏ పార్టీలో ఉన్నాడంటే కాంగ్రెస్లో వేయండి కదా, revanth reddy సంకల దూరిండు కదా అని చెప్తారు. కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు, మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటారు ఎరికేనా, ఏ యాదన్న ఎక్కడ పోలే, సబితమ్మ పక్కకే ఉన్నాడు, kcr పార్టీలోనే ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్నే తీర్పిచ్చిండు. నాకు తెలియక అడుగుతా కాంగ్రెస్ పార్టీలను, నిజంగానే మీరు మంచి చేసి ఉంటే, నిజంగానే మీరు గొప్ప పనులు చేసింటే, నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలయ్యింటే, నిజంగానే ఫ్రీ బస్సుతోని మహిళలందరూ ఆనందంగా ఉంటే, నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించిపోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనేందుకు ఎందుకు భయం? అవును, యాదయ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి, మళ్ళా చేవెళ్ళ ప్రజల దగ్గరికి పోతాం, ఓటు అడుగుతాం, కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికలకు పోయే ధైర్యం revanth reddy కి ఎందుకు లేదు? ఎందుకంటే ఆయనకి ఎరికే, ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు.